కర్నూల్ మండల పరిధిలోని దిన్నదేవరపాడు నగర గ్రామ సర్పంచ్ మాధవి స్వామి మాట్లాడుతూ దిన్నదేవరపాడు గ్రామము అంబేద్కర్ నగర్ కాలనీలో కూటమి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కృషి చేయాలని కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి టీడీపీ కార్యకర్తలకు సూచించారు.
అన్నం లేకి అన్నం లేకమి అన్నం లేకమి అన్నం లేకమి ఇది సాంబార్లే గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు
దాని ముందు మేనవారు ఉంటుంది.
అవుతుంది. నీళ్ళు నీళ్ళు కొంచెం నీళ్ళు ఏమి.
చెప్పు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పేసి గౌరవ జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో తొలి అడుగు సుపరిపాలనలో కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి రావడం జరిగింది కర్నూలు రూరల్ మండలం దిన్నదేవరపాడు అంబేద్కర్ నగర్కు. కాబట్టి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కేడీసీ బ్యాంక్ చైర్మన్ విష్ణువర్ధన్ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తెలుగుదేశం పార్టీ మంచి అభివృద్ధి చేసిందని ప్రతి ఇంట్లో మహిళలు చెప్పడం జరిగింది. కాబట్టి
తీసుకో.
పాంప్లెట్ పట్టుకో.
ఎన్నో తరగతి? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
యాక్సిడెంట్లో చనిపోతే లేబర్ ఆఫీస్లో పెండింగ్ ఉందండి, పది లక్షలు డబ్బులు వేసేసారు. పోయిన గవర్నమెంట్లో ఇచ్చేది లేదని చెప్పి చెప్పినారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది సార్, లేబర్ కాలనీ పెడతాను.
పింఛను కదా
అది యాక్సిడెంట్ డబ్బులు
చనిపోయి యాక్సిడెంట్ చనిపోయి రేపు ఉదయం తోలుకుంటారు ఇంటికాడికి.
పోస్ట్ పోన్ నేను ఆరో తారీఖు యాక్సిడెంట్ పోస్ట్ పోన్ అయితే భార్య ఊరికి పొద్దు పొద్దు రాత్రి యాక్సిడెంట్లో చనిపోయినారు. మళ్ళీ నల్లగైతేనే కోర్టు ఏం చెప్పింది
కలెక్టర్ ఆఫీస్లో పోయి అర్జీ పెట్టింటే ఇప్పుడు లేదు అది ఆప్షన్, ఇప్పుడు అది ఆప్షన్ వచ్చినప్పుడు అని పల్లె
శంకర్ లేదంటానా? అయ్యా లేడు ఇప్పుడు.
అదే.
అమ్మఒడి, తల్లికి వందనము.
ఈయన కాదు,
హౌస్ మ్యాపింగ్ లోన్.
డిజిటల్ ఎవరు ఇస్తున్నారు తెలుసా పెన్షన్?
పింఛన్ ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు బాబా.
ప్రభుత్వం బాగుందా?
ఎమ్మెల్యే గారు చెప్పినందుకు, విష్ణువర్ధన్ రెడ్డి చెప్పినందుకు శాంక్షన్ అయిందని చెప్పమ్మా. ఏడాదిలో ఏడాది పాలనలో తొలి అడుగు కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలో సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పేసి కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారి ఆధ్వర్యంలో కర్నూలు రూరల్ మండలం దిన్నదేవరపాడు అంబేద్కర్ నగర్ గ్రామానికి ఇంటింటికి దర్శించడం జరిగింది. ఈరోజు సుపరిపాలనలో భాగంగా తల్లికి వందనం అయితే ఏమి, మూడు వేల రూపాయలున్న పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచినారు. కాబట్టి ఈరోజు సుపరిపాలనలో భాగంగా ప్రతి ఇంటిని దర్శించడం జరిగింది. వాళ్ళు బ్రహ్మాండంగా ఉందని చెప్పి కూడా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లో భాగంగా రైతులకు సంబంధించి అదొకటి పెండింగ్ ఉంది. తర్వాత ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఆ పథకం కూడా ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మూడు సిలిండర్లు సంవత్సరానికి నాలుగు నెలల కోటి అని చెప్పి చెప్పినారు. దానిలో భాగంగా కూడా సబ్సిడీ పడిందని చాలామంది చెప్పడం జరిగింది. కాబట్టి ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కోడుమూరు నియోజకవర్గంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఇప్పటికి ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత బొగ్గుల దస్తగిరి గారు K D C bank chairman B Vishnuvardhan Reddy గారి ఆధ్వర్యంలో అఖండ విజయంతో ఏడు నియోజకవర్గాల్లో ఇరవై మూడు వేల పైచిలుకు మెజార్టీతో గెలిచడం చాలా ఆనందమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు గోపి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, దిన్నదేవరపాడు.